నమస్కారం, TV999 NEWSకి స్వాగతం. ఓటు హక్కు వినియోగించుకున్న ఆర్టీసీ ఎండి సజ్జనర్ ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గం కొండాపూర్ డివిజన్లో ఎంపీ ఎలక్షన్స్లో భాగంగా తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్న సజ్జనర్ మాట్లాడుతూ, ఈ సమయంలో ఓటు వినియోగించుకోవడం చాలా ముఖ్యమైన ఘట్టమని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఎక్కువ సంఖ్యలో పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేసి దేశభక్తిని చాటుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు ఎన్నికలంలో ఓటింగ్ అనేది ఒక చాలా ముఖ్యమైన ఘట్ట. నేను, నా ఫ్యామిలీ, మా పాప కలిసి ఈరోజు ఓటు వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఓటేయాలని చెప్పి కోరుతున్నాను. తర్వాత మనము అన్ని పని కూడా తర్వాత చేసుకోవాలి. Vote first and work next. అదేవిధంగా ఓటు చేసి దేశభక్తిని చాటుకోండి అని చెప్పి నేను ప్రజలందరూ కూడా కోరుతున్నాను. మనం ఏదో ఎండ ఉంది తర్వాత పోతాను.